నమస్తే వ్యూయర్స్, నేను Sahasra, welcome to our channel. ఏపీలో వాలంటరీ వ్యవస్థ గురించి ఎప్పుడు చర్చ జరుగుతూనే ఉంది. మరోసారి వివాదం తెరపైకి వచ్చింది. సో వాలంటీర్ల రాజీనామాల గురించి పిటిషన్ వేశారు బీవైసీ పార్టీ అధ్యక్షులైనటువంటి రామచంద్ర యాదవ్. ఇంతకీ ఏం వేశారు ఏంటి అనే అంశం మీద ఏపీకి సంబంధించిన ఒక వ్యక్తి మన దగ్గర ఉన్నారు. దాన్ని అడిగి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో వాలంటీర్ల వ్యవస్థ గురించి ఎప్పుడు రచ్చ జరుగుతూనే ఉంటుంది. కొన్ని రోజులైతే వీళ్ళు ప్రభుత్వానికి పనిచేస్తున్నారు, వాలంటరీ వ్యవస్థలా కాకుండా కేవలం పార్టీ కార్యకర్తలాగా పనిచేస్తున్నారని ఒక వాళ్ళ మీద ఒక ముద్ర అయితే ఉంది. అయితే రాజీనామా చేసిన తర్వాత కూడా వీళ్ళని తీసుకొచ్చి యూజ్ చేసుకోవడం, పార్టీ ప్రచారంలో ఉపయోగించుకోవడం కూడా చూస్తూ ఉన్నాం. అయితే ఈ రాజీనామా ఇప్పుడు కోర్టులో విచారణ అయితే జరుగుతుంది ఈ ప్రస్తావన గురించి. మళ్ళీ వీటిని బీవైసీ పార్టీ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో రామచంద్ర యాదవ్ గారు, వీళ్ళని అసలు ప్రచారాలకు దూరంగా ఉండాలి, పార్టీ పార్టీ ఎన్నికలు అయ్యే వరకు కూడా వీళ్ళని అసలు రావద్దని కూడా చెప్తున్నారు.
ఇక్కడ మీరు ఒకటి చెప్పేది ఏంటంటే అండి అండి ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ అనేది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తన స్వార్థం కోసం వాడుకుంటున్నాడు. అక్కడ ఏంటంటే వాళ్ళకి ఇచ్చేది ప్రభుత్వం యొక్క డబ్బులతో ఇస్తూ ఉన్నారు కాబట్టి ప్రభుత్వం కొరకు పనిచేయాలి, ప్రభుత్వం కొరకు పనిచేయాలి, అంతేగాని జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసమో కాదు. ఇప్పుడు వాలంటీర్లు కూడా చాలామంది రియలైజ్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళలో కొంతమందిని వీళ్ళు ప్రలోభ పెట్టి రాజీనామాలు చేపిస్తూ ఉన్నారు. ఎందుకంటే Chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది వాలంటీర్లకి. వాలంటీర్లకి పదివేలు జీతం చేస్తామన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళగా అడుగుతుంటే ఒక వెయ్యి కూడా పెంచల. అది జగన్మోహన్ రెడ్డి చేసింది. దీంట్లో వాలంటీర్లు కొంతమంది రియలైజ్ అయ్యారు. వాళ్ళు ఏమంటే మనం కొనసాగుదామని. వీళ్ళు వైసీపీ వాళ్ళు అది తెలుసుకొని ఏమంటే ఒక విష ప్రచారాన్ని స్టార్ట్ చేసి ఆ విష ప్రచారంతో వాలంటీర్ని రాజీనామా చేపించేస్తే రేపు ఏమీ ఉండవు కదా, వీళ్ళని మనం వాడుకున్నామనే దురుద్దేశంతో ఈ విధంగా చేస్తూ ఉన్నారు. అందుకని ఆయన పిటిషన్ వేయడం జరిగింది. ఇక్కడ ఏంటంటే మీరు ఒకటి ఆలోచించండి, ఇక్కడ వాళ్ళకి ఇచ్చేది ప్రభుత్వం యొక్క నిధులు. ఈరోజు వాళ్ళని ఎవ్వరు తీసేస్తామని చెప్పలేదు, వాళ్ళని ఎవ్వరు ఏమంటం లేదు. వాలంటీర్లను ఏమని చెప్తూ ఉన్నారు, వాలంటీర్లని రేపు కొనసాగిస్తాం, వ్యవ వ్యవస్థని కొనసాగిస్తాం, అదేవిధంగా దాంట్లో ఉండే వాళ్ళకి పదివేలు జీతం చేస్తాం. ఆ పదివేలు జీతం చేయడమే కాకుండా రేపు భవిష్యత్తులో వాళ్ళు ఒక ఇరవై నుంచి యాభై వేలు వరకు వాళ్ళ మేధస్సుకు సంబంధించి ఎంత ఉంటే అంత సంపాదించుకునే విధంగా మేము తయారు చేస్తాము. అదేవిధంగా వాళ్ళకి అనేక విధాలుగా అండగా నిలబడతాం, వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్లు ఇచ్చి వాళ్ళని స్కిల్ డెవలప్ చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది Chandrababu నాయుడు గారు. ఇది వైసీపీలో వణుకుబుడుతూ ఉంది. అందుకనే ఏమంటే బలవంతంగా వాలంటీర్ల చేత రాజీనామాలు చేసి రాజీనామాలు చేసి రాజీనామాలు చెప్తారు. ఎందుకంటే వీళ్ళ స్వార్థం కోసం వాడుకున్నామని చెప్పి. ఇది చాలామంది వాలంటీర్లు గ్రహించి ఎవరు రిజైన్ చేయటం లేదు. ఇంకొకటి ఏంటంటే చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు ఆమోదించేస్తే ఆ ప్లేస్లన్నీ ఖాళీ అయిపోతాయి. వాళ్ళని ఈ విధంగా వాడుకున్నామని వైసీపీ కుట్ర లేపుతా ఉంది. ఇది వాలంటీర్లు కూడా తెలుసుకొని రాజీనామాలు చేయకుండా మీరు గౌరవప్రదంగా ఎన్నికల విధులకు దూరంగా మీ పని మీరు చేసుకుంటూ ఉంటే రేపు రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు పదివేలు జీతం చేస్తుంది. అదేవిధంగా మీకు మీ స్కిల్ డెవలప్ చేసి మీకు మంచిగా మీరు ఇంకా జీవితంలో పెద్ద పొజిషన్కి వెళ్ళే విధంగా చేస్తారని చెప్పి భావిస్తూ ఉన్నాం. ఇక్కడ వాలంటీర్ల జీవితాలని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా నాశనం చేశాడో ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు ఫస్ట్ ఏమన్నారు, ఉద్యోగం కాదు సేవ అని చెప్పాడు. వాళ్ళకి జీతం ఇస్తా అంటే అది గౌరవ వేతనం మాత్రమే అన్నాడు. ఈ విధంగా అని చెప్పి మళ్ళీ ఏమంటే ఏమన్నా మీటింగులకు రావాలన్నా ఇంకెక్కడన్నా రావాలన్నా వీళ్ళని ఉపయోగించి వీళ్ళని ఏ కొంచెం రాంగ్ వేలో ప్రొజెక్ట్ చేశారు. ఏంటంటే ఇప్పుడు వాళ్ళ పైనుండే ఎమ్మెల్యే ఉంటాడండి, ఎమ్మెల్యే మంత్రో ఇవో మీరు ఫోన్ చేసి ఈ విధంగా మీరు అక్కడ ఉండే వాళ్ళని రమ్మనండి, లేకపోతే వాళ్ళ పథకాలు కట్ చేసేస్తామని చెప్పండి అని చెప్తారు. ఆ విధంగా అతను వెళ్ళి ఏం అతని పైన ప్రెషర్ ఉంటుంది, ఆ వాలంటీర్ వెళ్ళి అక్కడ వెళ్ళి చెప్తాడు, అక్కడ వాళ్ళపైన ప్రెషర్ పడుతుంది. అంటే అప్పుడు వాళ్ళు చూసే వాళ్ళ ముందు ఏంట్రా వీడు మనకేమన్నా వాళ్ళ ఇంట్లో డబ్బులు ఇస్తున్నాడా, ప్రభుత్వం డబ్బులే కదా, ఈ విధంగా తీయేస్తాను బెదిరిస్తున్నాడు ఏంటి అని ఎవడో ఒకడికి కడుపులో మండుతుంది ఖచ్చితంగా. వాళ్ళేమి తప్పుగా అర్థం చేసుకున్నారు, కానీ ఇక్కడ తప్పు ఎవరిది, ఆ పైనుండే ఎమ్మెల్యేది. కానీ ముందర ఈ విధంగా బాధింపబడ్డ వాళ్ళు ఎవరు, వాలంటీర్లు. ఈ విధంగా వైసీపీ వాలంటీర్లని చెడ్డ పేరు రావడానికి వైసీపీ ప్రభుత్వమే కారణమైంది.
అవును, అంటే దాదాపుగా అరవై రెండు వేల మంది వాలంటీర్లు రాజీనామా తెలిపారు. అందులో కొంతమంది ఇంకా పనిచేయడం జరుగుతూ ఉంది. ఆమో రాజీనామా ఇచ్చినా కూడా బలవంతంగా తీసుకొచ్చి వైసీపీ వాళ్ళు వాళ్ళతో పని చేయించారు. అయితే తొమ్మిది మంది తొమ్మిది వందల మంది మీద చర్యలు కూడా తీసుకున్నామని చెప్పేసి ఈసీ న్యాయవాది కోర్టుకైతే తెలిపారు.
అంటే చర్యలు తీసుకోబడినట్టు ఏంటంటే దీంట్లో ఒక వ్యవస్థ అన్నాక కొంతమంది ఎక్కడో తప్పు చేసే వాళ్ళు ఒకరు ఇద్దరు ఉంటారు. అలాంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరిగింది. మిగిలిన వాళ్ళంతా న్యూట్రల్స్ వీళ్ళు ఉంటారు. వీళ్ళ వాళ్ళు ఎందుకులే మనం కరెక్ట్గా ఫాలో అవుదామనే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళపైన ఎవరిపైన చర్యలు, అలాంటి వాళ్ళని కూడా వీళ్ళు ప్రెజర్ చేసి బలవంతంగా రాజీనామాలు చేపిస్తున్నారు. అంటే వీళ్ళు ఏ స్థాయిలో ఉన్నారో అర్థం చేసుకోండి. కొంతమంది ఏమంటే వాలంటీర్లు తెలుగుదేశం పార్టీలో సైతం జాయిన్ అయ్యారు. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి వైఖరి చూసి నచ్చక ఐదేళ్ళలో వాళ్ళు దగాబడ్డామని బా దగాబడ్డామని చెప్పి ఈరోజు అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, వాలంటీర్లే రేపు జగన్ ప్రభుత్వాన్ని ఓడిస్తారు. ఈరోజు ఈ పిటిషన్ పైన మాత్రమే కాదండి, వాలంటీర్లు ఒక రియలైజేషన్ వచ్చింది. వాలంటీర్లో ఒక రియలైజేషన్, ఎందుకంటే Chandrababu నాయుడు గారు మనకు పదివేలు చేస్తా అంటున్నాడు, జగన్ ఎందుకు మనల్ని వాడుకున్నాడు కానీ మనకు కనీసం న్యాయం చేయలేదు అన్న మోడ్లోకి వెళ్ళిపోయారు వాళ్ళు వాలంటీర్లు. ఇంకొకటి ఏంటంటే మన కుటుంబాలు ఇంతే ఇంతటితోనే ఆగిపోవాలా, ఇంకా ఎదగలేమా అనే మైండ్లో వాళ్ళ మైండ్ సెట్ వాళ్ళకి వచ్చేసింది. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాల వల్ల. Chandrababu నాయుడు వస్తే మన జీవితాలు బాగుపడతాయి, మన భవిష్యత్తులు మారుతాయి, మనకు జీతాలు మంచిగా వస్తాయి, మన కుటుంబాలను బాగు చేసుకోవచ్చు అని ఈరోజు ఆలోచిస్తూ ఉన్నారు. అందుకని వాలంటీర్లంతా రేపు తెలుగుదేశం పార్టీకి ఓటేస్తారని భావిస్తున్నాం. అదేవిధంగా వాళ్ళు పది మందిని మొబిలైజ్ అంటే వాళ్ళ పరిధిలో వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వీళ్ళని అవగా చైతన్యపరుస్తారని కూడా భావిస్తున్నాం. వాలంటీర్లు చైతన్యవంతులు అయ్యారనుకుంటున్నాం. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డిని వాలంటీర్లే గద్దె దించుతారని కూడా భావిస్తూ ఉన్నాం.
రైట్ అండి. సో అయితే మొత్తానికైతే మీరు అన్నట్టు కూడా ఈ వాలంటీర్ వ్యవస్థ నుంచి ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వం వా వాళ్ళను అడ్డం పెట్టుకొని ఈ రాజకీయాలు చేశారో ఇప్పుడు వాళ్ళ వల్ల ఒక నెగిటివ్ అవుతుందని చెప్పుకోవచ్చా?
నాయకుల వల్ల, నా వైసీపీ నాయకుల వల్లే వాలంటీర్లకు చెడ్డ పేరు వచ్చింది కానీ అని నేను భావిస్తూ ఉన్నాను. వాలంటీర్లు ఏం చేస్తారు, వాళ్ళపై నుండి అధికారులు ప్రెజర్ పెడితేనే కదా వాళ్ళపైన
స్వచ్ఛందంగా అయితే ఎవరు కూడా చేసే ఉద్దేశం
ఎవరెందుకు. ఇప్పుడు ఒక దగ్గర అయితే పర్లేదు, రాష్ట్రం మొత్తం మీద నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు మీ పథకాలు కట్ చేస్తామని చెప్పమనింది ఎవరు? ఈ ముఖ్యమంత్రే కదా. ఈ ముఖ్యమంత్రి ఆ విధంగా చెప్పి బెదిరిస్తా ఉంటే ఎవడు మాత్రం ఎన్ని రోజులు ఓర్చుకుంటాడు? అందుకని ఈ ముఖ్యమంత్రిని దించేస్తే ఈ ప్రాబ్లం ఉండదని ప్రజలు అనుకుంటూ ఉన్నారు.
రైట్ అండి. సో ఇదండి పరిస్థితి. అయితే ఇప్పుడు కేసు అయితే నడుస్తూ ఉంది. బీవైసీ పార్టీ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో రామచంద్ర యాదవ్ దీన్ని అయితే చాలా సీరియస్గా తీసుకొని కోర్టులో పిటిషన్ వేయడం, దీని మీద చర్చ జరగడం, ఈసీ న్యాయవాది పోరాడడం, ఆల్రెడీ కొంతమంది కొంతమంది మీద వీళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు కాబట్టి జాగ్రత్తగా వీటి గురించి మరోసారి రిపీట్ కాకుండా చూసే విధంగా ఎన్నికలు అయ్యే వరకు కూడా ఎవరు కూడా వాలంటీర్లు ఇక్కడికి రావద్దని చెప్పేసి కూడా దగ్గర ప్రచారంలో దరిదాపుల్లో కూడా రావద్దని చెప్పేసి కోర్టు అయితే వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మరి చూద్దాం నెక్స్ట్ ఎలా ఉండబోతుంది అనేది. Thank you అండి.